మాజీ కేంద్ర మంత్రి శివశంకర్ మున్నూరు కాపు సామాజిక వర్గంలోని ఓ పేద కుటుంబంలో హైదరాబాద్ శివారులోని మామిడిపల్లి అనే గ్రామంలో 1929 ఆగస్టు 10న జన్మించారు. ఓ సామాన్యుడి జీవితంలో ఎన్ని మలుపులుంటాయో అంతకన్నా ఎక్కువే శివశంకర్ జీవితంలో ఉన్నాయి. భిన్న కోణాలు ఆయనలో దర్శనమిస్తాయి. ఇంటి నుంచి చిన్నతనంలోనే అన్నతో పారిపోయి అమృతసర్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కాలం వెళ్ళదీస్తూ చెప్పులు కుట్టి ఆకలితో అలమటించారు. తోడపుట్టిన అన్నయ్య జగన్ చనిపోయినా చదువు మాత్రం విడిచిపెట్టలేదు. ఆయన అనుభవించిన కష్టాలు మరెవరూ అనుభవించలేదంటే అతిశయోక్తి కాదేమో. తానెక్కాల్సిన మెట్లను తానే నిర్మించుకుని ఒక్కొక్కటిగా ఎక్కి ఉన్నత శిఖరాలు అధిరోహించారు. శివశంకర్ జీవితంలో జరిగిన దుఃఖకరమైన హృదయ విదారకమైన ఘటనలు ఏ నాయకుడికి జరగకపోవచ్చు. అయినా కానీ పోరాట పటిమతో ఉన్నత స్థితికి చేరుకున్నారు.
శివశంకర్ గారు 9 మందిలో ఒకళ్ళండి. అంటే ఆ రోజుల్లో 10 మందిలో ఒకళ్ళు. ఆయన మూడోది, ఇంకో ఇద్దరు ఆయనకంటే పెద్దవాళ్ళు. ఇమీడియట్గా ఆయనకంటే పెద్ద ఉన్న రెండో అన్నయ్య ఈయన చాలా క్లోజ్గా ఉండేవారు. వాళ్ళిద్దరూ అమృత్సర్ పారిపోవడం చదువుకోవడానికి, అక్కడికి వెళ్ళి రైల్వే స్టేషన్లో పడుకోవడం, అక్కడ 4-5 సంవత్సరాలు రైల్వే స్టేషన్లోనే పడుకొని చదువుకుంటూ, ఆ తర్వాత షూ పాలిష్ చేసుకుంటూ, న్యూస్ పేపర్లు అమ్ముకుంటూ, పల్లీలు అమ్ముకుంటూ బాల్యం అంతా అలాగే నడిచింది. ఆ తర్వాత ఆయన చనిపోయారు అన్నయ్య. ఆయన మన ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో ఉన్నారు. ఆయన స్వాతంత్రం దాంట్లోకి వెళ్ళిపోయారు ఆయన. అయితే ఆయన పస్తులుండి శివశంకర్ గారు ఫీజులు కడుతున్నారని ఆయన చనిపోయాక తెలిసింది. సో ఆ ఆకలితో చనిపోయారు ఆయన. సో ఆ బాధ అన్నీ అయ్యాయి ఆయనకి. దాని తర్వాత మళ్ళీ వచ్చి లా చేసి, లాలో వచ్చేసాక అంచెలంచెలుగా ఎదిగి government pleader, principal government pleader.
Amritsar Hindu కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేశారు. 1955లో ఆయనకు లక్ష్మీబాయితో వివాహమైంది. ఆయనకు ఒక కూతురు, ఇద్దరు కుమారులు. 1974-75లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. ఆయన మొదటిసారిగా 1977లో ఇందిరాగాంధీని కలుసుకున్నా తన అపార న్యాయ విజ్ఞానంతో ఆమె మనసును చూరగొనడమే కాకుండా అతి తక్కువ కాలంలో ఆమెకు అత్యంత సన్నిహితులయ్యారు.
ఇందిరాగాంధీ గారు ఆయన గురించి తెలుసుకొని మీరు నా కేసులు పోట్లాడాలి అని.
ఎలా దగ్గరయ్యారండి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీకి? అంటే
అంటే దగ్గర అంటే ఆయనకి ఎవరికి తెలియదు, ఆయన ఎవరైతే ఆవిడకి తెలియదు, ఆవిడకి.
ఆయన తన లోకల్లో
కానీ ఆవిడ ఫోన్ చేసి 1977లో నేను ఇలాగ నన్ను ఈ జనతా గవర్నమెంటు ఎమర్జెన్సీ తర్వాత కేసులు పెడుతుంది నా మీద, చాలా చిక్కుల్లో పెడుతుంది నన్ను, రాజ్యాంగ పరంగా మీకంటే మంచి లాయర్ ఎవరు లేరు అని తెలిసింది నాకు భారతదేశంలో. సో మీరు వచ్చి నా కేసెస్ తీసుకుంటారా అని అడిగింది. వెళ్ళి తీసుకున్నాను.
చాలా డేర్ స్టెప్.
చాలామంది వద్దన్నారు, ఎందుకంటే ఆవిడ ఓడిపోయింది, నువ్వు ఓడిపోయిన ఆవిడ పొలిటికలీ డౌన్ ఉన్నప్పుడు ఆవిడకి సపోర్ట్ చేస్తున్నావు, రేపు పొద్దున్న జనతా గవర్నమెంట్ స్థిరపడిపోతే నీ కెరియర్ ఏమవుతుందో చూసుకో అంటే, ఆయన నాకు అది కుదరదు, నేను క్లయింట్లాగా చూస్తాను, నేను ఓ పొలిటికలు దీంట్లో నాకు లాభాలేంటి అవన్నీ చూడను నేను, ఆవిడ నన్ను అపాయింట్ చేసుకుంటుంది, నేను అపాయింట్ అవుతున్నా. ఓన్లీ థింగ్ ఏంటంటే ఫీజు తీసుకోలేదు ఆవిడ దగ్గర ఎప్పుడు. సో ఫీజు తీసుకోనప్పుడు ఎవరైతే ఆవిడకి చెప్పారో ఇలాగ ఈయనకంటే బెటర్ లాయర్ మీకు దొరకరో, ఆయనే మళ్ళీ ఈయనతో అన్నారు, నువ్వు ఆవిడని హెల్ప్ చేయడమే కాదు కోర్టు కేసుల్లో, కానీ ఫీజు కూడా తీసుకోవడం లేదు, గాంధీ ఫ్యామిలీకి ఎప్పుడు కూడా కృతజ్ఞత పెట్టుకోరు వాళ్ళు, తిరిగి ఇస్తారు, నీకు ఇంతలింతలు ఇస్తుంది చూడు ఆవిడ అన్నారు.
ఓకే.
సో అప్పుడు 1979లో చెన్నారెడ్డి గారు 78లో ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో
ఓకే.
అప్పుడు ఆయన సికింద్రాబాద్ ఎంపీ ఎంఎం హాషిం గారు నాకు మంత్రిగా కావాలి అని ఇందిరాగాంధీ గారిని కోరితే, నేను ఆయనని పార్లమెంట్ మెంబర్గా రిలీజ్ చేస్తాను, కానీ ఒక షరతుతో, నువ్వు ఆ ప్లేస్లో శివశంకర్ గారిని నిలబెట్టి ఆయన గెలిపించే బాధ్యత నువ్వు తీసుకుంటే అప్పుడు నేను ఎంఎం హాషింని పంపిస్తాను అని. సో అలాగా 1979లో ఎలక్షన్స్లో నిలబడి గెలిచి, మళ్ళీ 1980లో జనరల్ ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ నిలబడి గెలిచి,
ఓకే.
ఆవిడ గెలవగానే ఆయన్ని న్యాయశాఖ మంత్రి చేయడం. అంటే ఉట్టి ఒక శాఖ అని కాదు, ఇప్పుడు మధ్యలో law justice and company affairs, law justice ఒకరికి, కంపెనీ అఫైర్స్కి ఇంకోళ్ళ దగ్గర ఉండింది, అవంతా కలిపి ఆయన దగ్గర పెట్టారు. అలాగే పెట్రోలియం ఒకరి కింద ఉండింది, ఆయన మార్చినప్పుడు పెట్రోలియము, కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఇంకొకరి దగ్గర, కోల్ ఒకరి దగ్గర, ఈ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ, సోలార్ ఇవన్నీ ఒక దగ్గర, అన్ని ఎనర్జీ మినిస్ట్రీ అని తీసుకొచ్చి ఆయన కింద పెట్టారు. అలాగే ఆయనను విదేశాంగ మంత్రి చేసినప్పుడు ఉట్టి విదేశాంగ మంత్రి కాదు, కామర్స్ చాలా పెద్ద మినిస్ట్రీ,
అవును, ఇమిగ్రేషన్ చట్టాల్లో కూడా మార్పులు ఏవో తీసుకొచ్చారు గల్ఫ్లో పని.
రెండు తీసుకొచ్చి పెట్టారు ఆయన.
ఓకే.
ఆ తర్వాత హ్యూమన్ రిసోర్స్ అని education, culture, youth affairs, information workers అన్నీ తీసుకొచ్చి పెట్టారు.
సో అలాగే మల్టిపుల్ మినిస్ట్రీస్, అవన్నీ కాకుండా మళ్ళీ న్యాయశాఖ కూడా చేశారు దాంతో సహా. సో ఇలాగ ఎప్పుడూ మల్టిపుల్ మినిస్ట్రీస్ చేస్తూ ఉన్నారు.
1977లో ఎమర్జెన్సీ తర్వాత ఆయన ఇందిరాగాంధీకి న్యాయవాదిగా కూడా ఉన్నారు. అప్పుడు మాజీ కర్ణాటక గవర్నర్ హన్స్రాజ్ భరద్వాజ్ శివశంకర్కి సీనియర్ అసిస్టెంట్. 1979లో సికింద్రాబాద్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ నియోజకవర్గం నుంచి 1980లో రెండో దఫా ఎన్నికయ్యారు. 1981లో ఇందిరాగాంధీ మంత్రివర్గంలో చాలా కీలకమైన నాయకుడిగా ఉన్నారు. అప్పుడు ఆయన న్యాయశాఖ మంత్రి. న్యాయపాలనలో ఒక కీలకమైన సంస్కరణగా పేరు పొందిన లీగల్ ఎయిడ్ ఆయన ఆలోచనే. ఆయన కీలకమైన బాధ్యతలు నిర్వహించారు. ఆయన పెట్రోలియం మంత్రిగా కూడా పనిచేశారు. ప్రధాని నివాసానికి దగ్గరలో 5 సఫ్దర్ జంగ్ లేన్ బంగ్లాను ఆయన కేటాయించారు. ఒకసారి లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినా చాలామందిలాగా ఆయన క్రియాశీల రాజకీయాల నుంచి కనుమరుగు కాలేదు. కాంగ్రెస్ నాయకత్వం ఆయనను గుజరాత్ నుంచి రాజ్యసభకు తీసుకొచ్చింది.
శివశంకర్ గారిని ఎప్పుడూ ఎవరు అడ్డుకోలేదండి. శివశంకర్ గారే సీఎం గానన్నారు.
ఆయనకి ఇంట్రెస్ట్.
ఆయనకే ఇంట్రెస్ట్. ఏంటంటే 1980లో ఇన్సిడెంటలీ ఆయన జెనీవాలో లా మినిస్టర్స్ కాన్ఫరెన్స్ అటెండ్ చేస్తున్నారు. ఆ టైంలో పిసి అలెగ్జాండర్ గారు ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయ్యారు తర్వాత అక్కడే ఉన్నారు. సో అక్కడ ఆవిడ ఆ లా మినిస్టర్స్ కాన్ఫరెన్స్కి ఎలాగో వెళ్తున్నావు కాబట్టి పిసి అలెగ్జాండర్ గారిని ఒప్పించి నాకు ప్రిన్సిపల్ సెక్రటరీగా జాయిన్ కమ్మని చెప్పాల్సిన బాధ్యత కూడా నీదే, ఎందుకంటే ఆయన రానంటున్నారు అన్నారు. సో ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు పిసి అలెగ్జాండర్ గారిని వెళ్ళిన రోజే కన్విన్స్ చేసి ఆ తర్వాత కాన్ఫరెన్స్ అటెండ్ చేస్తున్న టైంలో సడన్గా రిటర్న్ వచ్చేసారు. ఇదేంటి రిటర్న్ వచ్చేసారు అంటే ఒక అర్జెంట్ పని పడ్డది, నేను రిటర్న్ వచ్చేస్తున్నా అన్నారు. వచ్చాక తెలిసింది ఇందిరాగాంధీ గారు ఆయన్ని ఫోన్ చేసి చెన్నారెడ్డి గారిని మార్చదలుచుకున్నాను, నిన్ను పంపిస్తున్నాను ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా అంటే, అప్పుడు ఆయన వద్దు మేడం నన్ను వద్దు, నేను వెళ్ళను ఆంధ్రప్రదేశ్కి, ఎందుకంటే అప్పుడే 1980లోనే న్యాయశాఖ మంత్రి అయ్యారు, మొత్తం కంట్రీలో ఈ మార్పులు చేర్పులు చేస్తున్నారు న్యాయశాఖ దాంట్లో. ఆ తర్వాత ఇందిరాగాంధీకి చాలా క్లోజ్గా ఉన్నారు, ఒక స్టేబుల్ లైఫ్ ఉండింది, అంటే మంత్రిగా రాజకీయంగా ఎదుగుదల గ్రాఫ్ ఉండింది. అక్కడి నుంచి అనిశ్చిత ఇక్కడికి వస్తే ఈ డిసిడెన్స్ ఇవన్నీ ఉంటాయి, చెన్నారెడ్డి గారి అగేన్స్ట్ పోరాటం జరుగుతుంది, మళ్ళీ నా అగేన్స్ట్ అవ్వదు అని నమ్మకం అన్న దాంట్లో ఆయన రిటర్న్ వచ్చారు.
రిటర్న్ రావడానికి వీల్లేదని చెప్పి. అప్పుడు నేను మీకు ఒక అడ్వైజ్ ఇస్తాను, మీరు బ్యాక్వర్డ్ క్లాస్ అతన్ని మీరు ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే బాగుంటుంది అంటే, నువ్వు బ్యాక్వర్డ్ క్లాస్ కాబట్టే నేను నిన్ను పంపిస్తున్నాను అన్నారు ఆవిడ. లేదు మేడం, మీరు అంజయ్య గారిని చూస్ చేయండి అన్నారు. కానీ అంజయ్య గారు సీఎం కాగానే నేను బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, నేను రెడ్డిని అన్నాడు ఆయన. సో అలాగో మార్పు వచ్చేసింది. బట్ ఆ టైంలో మాత్రం శివశంకర్ గారిని పంపించడానికే నిశ్చయించారు. ఆయన నేను వెళ్ళను అన్నారు.
ఏ సభలో సభ్యత్వం లేని రోజుల్లో కూడా ఆయనకు ప్రధాని నివాసంతో గట్టి సంబంధాలుండేవి. అందుకే సఫ్దర్జంగ్ లేన్ నివాసం చాలా కాలం కొనసాగింది. ఇందిరా రాజీవ్ కాలంలో అనేక కీలకమైన పార్టీ ప్రభుత్వ నిర్ణయాల్లో ఆయన పాత్ర ఉండేది. రాజీవ్ హయాంలో చాలా కీలకమైన నిర్ణయాలు ఎన్నో తీసుకున్నా ఆయన పనితీరు ఎప్పుడూ వివాదాస్పదం కాలేదు. ఆయన కూడా ఎప్పుడూ వార్తల్లోకి ఎక్కే ప్రయత్నం చేయలేదు. రాజీవ్ దూతగా ఆయన నేపాల్, బంగ్లాదేశ్లను సందర్శించి ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలు నెలకొల్పడంలో ప్రధానికి బాగా సహకరించారని ఆయన మిత్రులు చెప్తుంటారు. పంజాబ్ ఒప్పందంలో కూడా శివశంకర్ కీలక పాత్ర పోషించారని చెప్తారు. రాజీవ్ గాంధీ హయాంలో ప్రభుత్వంలో ప్రధాని తర్వాత చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి శివశంకరే. మరొక పేరు చెప్పుకుంటే అది ఎంఎల్ ఫతేదార్. 1985లో శివశంకర్ రాజ్యసభకు ఎన్నికయ్యారు. 1993 దాకా రాజ్యసభలోనే కొనసాగారు. ఈ మధ్యలో ఆయన విదేశీ వ్యవహారాల శాఖ, మానవ వనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. కొద్ది రోజులు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేశారు. 1988, 89లో రాజ్యసభ కాంగ్రెస్ పక్ష నాయకుడిగా ఉన్నారు. తర్వాత సిక్కిం, కేరళ గవర్నర్గా నియమితులయ్యారు. 1998లో తెనాలి నుంచి లోక్సభకు పోటీ చేసి గెలుపొందారు. 2004లో ఆయన కాంగ్రెస్ను వదిలేశారు. తర్వాత చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యంలో చేరారు. ప్రజారాజ్యం తర్వాత కాంగ్రెస్లో విలీనమైంది.
బీసీ ఉద్యమంలో కంటే బీసీ సపోర్ట్లో బీసీని బలం చేయడానికి దాంట్లో ఆయన కాంట్రిబ్యూషన్ ఎక్కువ అండి. అంటే బీసీలని ఎదుగుదల చేయించడానికి, పైకి తీసుకురావడానికి. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన న్యాయశాఖ మంత్రి అయినప్పుడు అప్పుడు వరకు 30 సంవత్సరాల్లో సుప్రీంకోర్టు 1950లో ఫామ్ అవుతే 1980 వరకు ఒక బీసీ ఒక ఎస్సీ జడ్జి లేడు. వీళ్ళిద్దరినీ శివశంకర్ గారు ఫస్ట్ టైం సుప్రీంకోర్టులో అపాయింట్ చేయించింది శివశంకర్ గారు. అలాగే 1952లో ఆయన అడ్వకేట్గా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో, అప్పుడు హైదరాబాద్ స్టేట్ ఉండింది నిజాం కింద, ఆ హైదరాబాద్ రాష్ట్రంలో బీసీ లిస్ట్ లేదు. సో ఆయన ఆ రోజు నుంచి పోట్లాడుతూ ప్రతి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి బీసీ లిస్టు తయారు చేయించాలి, వీళ్ళు వీళ్ళు బీసీలలో వస్తారు అని దాన్ని ఆ లిస్టు ప్రవేశపెట్టడానికి ప్రయత్నించారు. బూరుగుల రామకృష్ణరావు గారితో మొదలుపెట్టుకొని నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆ తర్వాత మళ్ళీ దామోదరం సంజీవయ్య గారు, మళ్ళీ నీలం సంజీవ్ రెడ్డి గారు, మళ్ళీ బ్రహ్మానంద రెడ్డి గారు. అంటే ఒక జూనియర్ అడ్వకేట్గా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఈ లిస్టు తయారు చేయించండి అని. ఆఖరికి అంటే ప్రతిసారి వాళ్ళు లిస్టు తయారు చేయడము, హైకోర్టు కొట్టేయడము, లేకపోతే వాళ్లే దాని లిస్ట్ నెక్స్ట్ ముఖ్యమంత్రి దాన్ని డిజాల్వ్ చేసేయడం. హైదరాబాద్ రాష్ట్రంలో బూరుగుల రామకృష్ణరావు తయారు చేసిన లిస్టు నీలం సంజీవ్ రెడ్డి గారు దాన్ని కొట్టివేశారు.
అంటే కుట్రపూరితంగా అంతే కదా?
కుట్రపూరితంగా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయినప్పుడు అక్కడో 100 మంది, 100, 130, ఇక్కడో 100 మంది, రెండు కలుపుకొని 250 లిస్ట్ అయిపోయింది, కుదరదు అని తీశారు. ఆ తర్వాత మళ్ళీ, ఎందుకంటే అప్పటికి రాష్ట్రం ఫామ్ కాలేదు, ఎప్పుడైతే రాష్ట్రం ఫామ్ అయిందో మళ్ళీ దామోదరం సంజీవయ్య గారు చేసినప్పుడు అప్పుడు మాత్రం నీలం సంజీవ రెడ్డి గారు పర్పస్ఫుల్లీ తీయించేశారు. ఆయన 1964లో అనుకుంటా రిజైన్ చేశారు. ఆయన రిజైన్ చేసే ముందు ఈ ఆర్డర్ దామోదరం సంజీవయ్య గారు చేసిన దాని ఆర్డర్ కాపీని కొట్టివేస్తూ రిజైన్, దాని తర్వాత రిజైన్ చేశారు. 15 రోజులు రిజైన్ చేసే కంటే ముందే. తర్వాత బ్రహ్మానంద రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక సబ్ కమిటీ వేస్తే సబ్ కమిటీ చెల్లదు అని హైకోర్టు అన్నది. అప్పుడు ఆయన అనంతరామన్ కమిషన్ అని వేశారు. వేసి ఆయన ఫాదర్ని పిలిచి, శివశంకర్ నువ్వు ప్రతిసారి 15 సంవత్సరాలు చెప్పు, 1967 అంటే 52 నుంచి 15 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి పోట్లాడుతూ ఉన్నావు దీనికోసము, ఇది కోర్టులో కొట్టేశారు, గవర్నమెంట్ కొట్టేయడం ఇవన్నీ అవుతూ ఉంది, ఇది మరి నువ్వు రిప్రజెంట్ చేసే గవర్నమెంట్ని, అంటే అప్పుడు అడ్వకేట్ జనరల్, సీనియర్ అడ్వకేట్స్ వాళ్ళు చేశారు, ఈయన అప్పటికి ఇంకా జూనియర్ అడ్వకేట్. ఈసారి నిన్నే గవర్నమెంట్ ప్లీడర్ చేస్తాను నేను, నువ్వు సీనియర్ అడ్వకేట్గా నువ్వే పోట్లాడుకో, నువ్వే తెచ్చుకో, ఇంకా దీని తర్వాత మాత్రం అది ఓడిపోతే ఇంకా మనం ఏం చేయలేము, దాన్ని మూసేద్దాం అక్కడికి అన్నారు. అన్నప్పుడు హైకోర్టులో కొట్టేశారు దాన్ని. హైకోర్టులో కొట్టేసినప్పుడు మళ్ళీ ఆయన నేను సుప్రీంకోర్టు వెళ్తాను అంటే ఇనిషియల్లీ బ్రహ్మానంద రెడ్డి గారు ఒప్పుకోలే, అయిపోయింది ఇంకా హైకోర్టులో కొట్టేశారు కదా ఇంకా దాన్ని వదిలేద్దాం అన్నారు. అప్పుడు సార్ మీరు ఒప్పుకోకపోతే నేను ప్రైవేట్గా వేసుకుంటాను సుప్రీంకోర్టులో అన్నప్పుడు, సరే ఇంకా నువ్వు ఆఖరి ప్రయత్నం చేసుకో అన్నప్పుడు సుప్రీంకోర్టులోకి వెళ్ళి హైకోర్టులో ఏవైతే ఆర్గ్యుమెంట్స్ చేశారో అవే ఆర్గ్యుమెంట్స్ సుప్రీంకోర్టులో చేసి గెలిచి 1972లో Balaram versus state of Andhra Pradesh అన్న దాంట్లో గెలిచి బీసీ లిస్టు, ABCD వర్గీకరణ, అదే కాకుండా ఈ రెండే కాకుండా ప్రొఫెషనల్ కాలేజెస్లో కూడా రిజర్వేషన్స్ ఉండాలన్న ఆర్డర్ కూడా తీసుకొచ్చారు. అంటే మెడికల్ కాలేజ్లో, ఇంజనీరింగ్ కాలేజ్. సో ఒకటి శివశంకర్ గారి వలన లిస్టు తయారైంది, రెండోది వర్గీకరణ అయ్యింది, మూడోది ఆయన ప్రొఫెషనల్ కాలేజెస్లో కూడా రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. ఇది కాకుండా ఎప్పుడైతే న్యాయశాఖ మంత్రి అయ్యారో అప్పుడు ఆయన 1980లో న్యాయశాఖ మంత్రి అయ్యారు. దానికంటే ఒక సంవత్సరం ముందు 1979లో మండల్ కమిషన్ ఫామ్ అయింది, సెకండ్ బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్. మార్చ్లో అయినట్టు, జనవరిలోనూ మార్చిలోనూ అయింది. అయితే అది అయిన 2-3 నెలలకి మొరార్జీ దేశాయి గవర్నమెంట్ పడిపోయింది. దాని తర్వాత అది రిపోర్టు వెళ్ళి తనిఖీలు దేశమంతా మండలి తిరిగే ముందే జనతా గవర్నమెంట్ పడిపోయింది. జనతా గవర్నమెంట్ పడిపోయాక మండల్ వెళ్ళి బీహార్లో, అప్పటికి పార్లమెంట్ మెంబర్ అయినా మళ్ళీ బీహార్లో వెళ్ళి నిలబడ్డానికి వెళ్ళిపోయాడు వదిలేసి. ఆ తర్వాత మండల్ ఓడిపోయాడు 1980 ఎలక్షన్స్లో. ఓడిపోతే బీహార్లోనే కూర్చుండిపోయాడు ఆయన. అప్పుడు శివశంకర్ గారు ఆయనకు ఫోన్ చేసి మీరు ఆపిన పని వచ్చి పూర్తి చెయ్యండి అంటే ఆయన ముందు వినలేదు. ఇంకేం చేస్తాను, గవర్నమెంట్ పడిపోయింది, వేరే గవర్నమెంట్ వచ్చింది, టైం కూడా అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది అంటే నేను మీకు ఎక్స్టెన్షన్ ఇప్పిస్తానని చెప్పి 2-3 సార్లు ఆయనతో మాట్లాడి నచ్చజెప్పి ఒక ఎంపీని ఆయన దగ్గరకు పంపించి ఆయనను తీసుకొని రా బీహార్ నుంచి ఢిల్లీకి అని చెప్పి ఆయన పిలిపించుకొని చాలా వెనకాల పడి ఆయన చేయనన్నప్పుడు వెనకాల పడి తీసుకొని వచ్చి ఆయనతో ఆ పని పూర్తి చేయించారు. ఇందిరాగాంధీ గారి దగ్గర మాట్లాడి 3 ఎక్స్టెన్షన్స్ ఇప్పించారు. ఇప్పించి 1980 ఎండ్లో ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేసేలాగా చూశారు.
అప్పట్లో ఇది చాలా సంచలనం కదా మండల్ కమిషన్ రిపోర్ట్.
అది అయితే బ్యాక్వర్డ్ క్లాసెస్కి దురదృష్టపరంగా దాన్ని ఆ మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ కమిటీకి పివి నరసింహారావు గారు చైర్మన్ అయ్యారు. శివశంకర్ గారేమో దానికి మెంబరు. చాలాసార్లు పివి గారిని మీటింగ్ పెట్టుకుందాం, దాన్ని ఎలా చేద్దాం అంటే 10 సంవత్సరాలు పివి గారు ఎప్పుడు కూడా ఆ మీటింగ్ పెట్టనివ్వలేదు. తర్వాత 1990లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ఒకసారి శివశంకర్ గారితో మాట్లాడుతూ ఉన్న సమయంలో శివశంకర్ గారు ఆయనతోని, మీరు మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయండి. బేసిక్గా విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు 1990లో శివశంకర్ గారు మీరు జనతా పార్టీలోకి వచ్చేయకూడదా అని అడిగారు. నేను రాజీవ్ గాంధీ గారిని వదిలి రాను, నేను కాంగ్రెస్ పార్టీని, కానీ మీకు పేరు ప్రఖ్యాతలు రావాలంటే మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయండి అని 1990లో విపి సింగ్ అడ్వైజ్ ఇచ్చింది శివశంకర్ గారు. ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఇంద్రసాని కేసులో డ్రాఫ్ట్ తయారు చేసింది శివశంకర్ గారు. సో అలాగే ఆయన చేసినవి చాలా ఉన్నాయి బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం.
తన బీసీ వర్గాలకు ఎంతో కొంత సహాయం చేయాలని సంకల్పించి కొండంత సహాయం చేసి గోరంత కూడా ప్రచారం చేసుకోలేని వ్యక్తి ఆయన. బడుగు బలహీన వర్గాల ప్రాతినిధ్యం న్యాయస్థానాల్లో పెంపుకు శివశంకర్ నాడు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా తీసుకున్న నిర్ణయం ఎంతో సాహసోపేతం. తన జీవితాంతం సామాజిక న్యాయం కోసం పేదల అభ్యున్నతికి కృషి చేసిన శివశంకర్ జీవితం బడుగు బలహీన వర్గాలకు ఆత్మవిశ్వాసం కలిగిస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆయన శ్రమ పోరాటం వల్ల బీసీలు న్యాయ వ్యవస్థలో కొంతమేరైనా రాణించగలుగుతున్నారు. సామాజిక న్యాయం ఎజెండాగా కోర్టుల్లో బలహీన వర్గాల రిజర్వేషన్లు ఎన్నిసార్లు కొట్టేసినా బీసీల స్వాభిమాన జెండాను సమున్నతంగా ఎత్తిపట్టి దేశవ్యాప్తంగా ఎందరో దళితులు, బీసీలు అధికారులుగా, న్యాయమూర్తులుగా ఎదిగేందుకు దారి చూపిన వేగుచుక్క పుంజాల శివశంకర్. ఈ క్రమంలో అవమానాలు భరించలేక ఎన్నో సౌకర్యాలు ఉండే న్యాయమూర్తి పదవికి 11 నెలల్లోనే రాజీనామా చేశారంటే ఆయన ఆత్మవిశ్వాసాన్ని అణిచివేతను ఏమాత్రం సహించని తెగింపును మెచ్చుకోవాలి. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో పి శివశంకర్ 1986లో మే 12 నుంచి 22 అక్టోబర్ వరకు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. వాణిజ్య మంత్రిత్వ శాఖ కూడా శివశంకర్ గారి వద్దే ఉండటంతో విదేశాలలో భారతీయ ఉత్పత్తులకు ఒక సువర్ణ అవకాశం లభించింది. గల్ఫ్ ఉపాధి, ఉద్యోగ నియామకాల్లో మోసాలను అరికట్టడానికి గాను న్యాయశాస్త్రంలో తనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఇమిగ్రేషన్ చట్టానికి సవరణలు చేయించారు. గల్ఫ్ దేశాలలో ప్రవాసులు తాము పొందిన అనుభవం, సంపాదనతో మాతృభూమికి తిరిగి వచ్చిన తర్వాత వారికి పునరావాసం, స్వయం ఉపాధి కల్పన దిశగా ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సామాజికంగా వెనుకబడిన కులాలను సమగ్రంగా అధ్యయనం చేసి రిజర్వేషన్ల కోసం ముఖ్యమంత్రుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగాడో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో ఆయనకే తెలుసు. అప్పటికే తాను చాలా పేరున్న న్యాయవాది, ఆర్థికంగా వెనుకబాటుకు గురై సమాజంలో వెనుకబడిన బీసీల రిజర్వేషన్ల సాధన కోసం అలుపు లేకుండా చిత్తశుద్ధితో పోరాటం చేశారు. బూర్గుల నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రుల వరకు నోటిదాకా వచ్చినట్లు వచ్చిన రిజర్వేషన్లను కోర్టులో కొట్టివేయబడ్డాయి. ఇక బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం రిజర్వేషన్ల జోలికే పోదలుచుకోలేదు. అప్పటికే ప్రభుత్వానికి న్యాయ సలహాదారుగా ఉన్న శివశంకర్ సర్కార్ సుప్రీంకోర్టులో కేసు వేయకపోతే న్యాయ సలహాదారు పదవికి రాజీనామా చేసి స్వయంగా తానే కేసు వేసి వాదిస్తానని చెప్పారు. శివశంకర్ పట్టుదల చూసిన ప్రభుత్వం బీసీల తరఫున దేశ ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో కేసు వేస్తే శివశంకర్ వాదనలతో సుప్రీం త్రిసభ్య ధర్మాసనం ఏకీభవించింది. బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని సమర్థించింది. ఇప్పుడు విద్య, ఉద్యోగ రంగాల్లో అమలవుతున్న రిజర్వేషన్లు ఆయన పుణ్యమే.
బీసీలు దురదృష్టం ఏంటంటే బీసీలకి లాభం చేసినప్పుడు వాళ్ళు ఆ లాభాన్ని పొందుతారు, మళ్ళీ ఆ లాభం నష్టమైనప్పుడు రోడ్డు మీద ఎక్కరు బీసీలు. అది ప్రాబ్లం బీసీలతో. మీకు అంటే ఒక గట్టిగా ఒక దగ్గర నిలబడి మీరు ఏది చూసినా అది సక్సెస్ఫుల్ అయిందంటే బీసీల వల్లనే సక్సెస్ఫుల్ అయింది. మీకు telangana ఒక యుద్ధభూమిగా తయారు చేసింది బీసీలు. ప్రతి రివల్యూషన్లో చూసుకుంటే మీరు రైతాంగ పోరాటం బీసీల వల్లనే స్టార్ట్ అయింది. దొడ్డి కొమరయ్య గారిని కాల్చినాకనే ఊరూరు పాకి బీసీలందరూ లేచొచ్చి అప్పుడు దేశ్ముఖ్ల విరుద్ధంగా పోరాడారు, చాకలి ఐలమ్మ కానీ వీళ్ళంతా. ఆ తర్వాత ముల్కీ రూల్ కోసం పోరాడింది బీసీలే. తొలి దశ telangana ఉద్యమం స్టార్ట్ చేసింది మదన్ మోహన్ గారు బీసీ, తర్వాత చెన్నారెడ్డి గారు తీసుకున్నారు. దానికి ఖమ్మంలో రవీంద్రనాథ్ అనే అతను ముల్కీస్ దాని గురించి ధర్నాకి కూర్చొని ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నప్పటి నుంచి మొదలైంది, ఆయన బీసీఏ. దాని తర్వాత నక్సలిజం, ఆ తర్వాత మలిదశ telangana. సో ఈ రెవల్యూషన్స్కి పురిటిగడ్డ ఏదైతే ఉందో telangana, ఇది సక్సెస్ఫుల్ అయ్యాయి అంటే ఉద్యమాలన్నీ సక్సెస్ఫుల్ అయ్యాయి అంటే అది బీసీల వల్లనే అయింది. మొన్న telangana మలిదశ దాంట్లో కూడా ఆత్మహత్యలు చేసుకున్న 90% బీసీలే. కానీ వాళ్ళ సొంత రైట్స్ హక్కుల కోసం ఎప్పుడైతే పోరాడుతూ దానికి బీసీలు కలిసికట్టుగా ఎప్పుడు రాలే, అక్కడ ప్రాబ్లం వస్తుందండి.